మిల్కీ బ్యూటీ తమన్నా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం తెలుగు, హిందీ సినిమాల్లో బిజీగా మారింది. ఈ మధ్యనే బ్యాక్ సినిమాతో హిట్టు అందుకున్న తమన్నా తెలుగులో ఓదెల టూ సినిమాలో నటిస్తుంది. ఈ మధ్యకాలంలో తమ్ము బేబీ అడల్ట్ కంటెంట్తో అదరగొడుతోంది. ముఖ్యంగా లస్ట్ స్టోరీస్, జీ కడతా వెబ్ సిరీస్లలో ఈ అమ్మడి అందాల ఆరబోత గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇంటిమేటెడ్ సీన్స్లో తమన్నాను చూసి తెలుగు అభిమానులు ఏంటి ఈమె మన తమన్నానేనా అని అనుకుంటున్నారు అంటే అతిశయోక్తి కాదు. ఇక ఈ బ్యూటీ ఇంతలా బాలీవుడ్లో అందాలను ఆరబోయటానికి కారణం విజయ్ వర్మ అనే నటుడు. బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో తమన్నా ప్రేమాయణం నడుపుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక తమ ప్రేమను ఈ జంట అధికారికంగా కూడా ప్రకటించారు. అప్పటి నుంచి బాలీవుడ్ కెమెరాల కంట కనపడే అద్భుతమైన అత్య హాట్ హాట్ జంటల్లో ఈ జంట కూడా చేరింది. ఇక ఇవన్నీ పక్కన పెడితే తమన్నా ఏ విషయాన్ని అయినా నిర్మోహమాటంగా మాట్లాడుతూ ఉంటుంది. తన మనసులో ఏమనుకుంటుంది అనేది ఎలాంటి వారి ముందు అయినా సిగ్గు లేకుండా చెప్పేస్తుంది. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో తమన్నా శృంగార సన్నివేశ విషయంలో హీరోయిన్స్ కన్నా హీరోలే ఎక్కువ ఇబ్బంది పడతారని చెప్పుకొచ్చి షాక్ ఇచ్చింది. సాధారణంగా ఇంటిమేటెడ్ సీన్స్ అంటే హీరోయిన్స్ కొంచెం ఇబ్బంది పడుతుంటారు. బట్టలు లేకుండా ఎవరో తెలియని వ్యక్తితో ముద్దు పెట్టుకోవటం లాంటివి చేయాల్సి వస్తుంది కాబట్టి హీరోయిన్స్ కొద్దిగా సిగ్గుపడుతూ ఉంటారు. కానీ సెట్టులో అలాంటి శృంగార సన్నివేశాలు చేసేటప్పుడు హీరోస్ ఎక్కువగా ఇబ్బంది పడతారని ఆమె చెప్పుకొచ్చింది. హీరోయిన్లకు శృంగార సన్నివేశాల్లో చేస్తున్నప్పుడు ఇబ్బంది ఉంటుంది అంటారు. నాకైతే అలా మాత్రం అస్సలు ఉండదు. కానీ హీరోలు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉండటం నేను గమనించాను. వారి గురించి ఎవరు మాట్లాడరు. వారికి కూడా చాలా సిగ్గుగా ఉంటుంది అంటూ తమన్నా చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. ఇక అందాల ఆరబోతలోనూ తమ్ము తగ్గేది లేదు అని చెప్పకనే చెప్తుంది. నిత్యం హాట్ హాట్ ఫోటోషూట్స్తో సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉంటుంది. మరి ఈ అమ్మడు ముందు ముందు ఎలాంటి విజయాలను అందుకుంటుందో, ఇంత ఇంకెంతగానంగా రెచ్చిపోయి తన అందాల ఆరబోతలను, తన ఎద అందాలను, తన ఎద ఎత్తులను చూపిస్తూ రెచ్చిపోతుందో చూడాలి మరి. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకువస్తుంటాను. కొంచెం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అలా వెళ్ళి వెళ్ళే ముందు ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Thank you for watching friends. Bye.